నుంచి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతూ ఉంది. సో అదృష్టవశాత్తు మనకి ఇది ఎలక్షన్స్ అయిపోయినాక వస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ స్టిల్ ఎలక్షన్ కోడ్ అయితే ఉంటుంది కాబట్టి అదొక్కటి జాగ్రత్తగా తీసుకోవాలి. పొలిటికల్గా మనం ఎటువంటి ఇది లేదు దీంట్లో ఇంట్లో కాబట్టి. సో లాస్ట్ టైం అందరూ చేశారు, మళ్ళీ ఇది కొత్తగా ఈరోజు మనం ఏం చేస్తుంది కాదు, ప్రతి సంవత్సరం ఇది జరుపుకుంటున్నది. అన్ని డిపార్ట్మెంట్స్కు వారి వారి యొక్క బాధ్యతలు ఇవన్నీ తెలుసు. ఒకటి మనకు ఈరోజు హెవీ సమ్మర్, ఇది హెవీ సమ్మర్లో చాలా మనము ఎండలకు ఇబ్బంది పడకుండా భక్తులు ముఖ్యంగా ఓఆర్ఎస్ పాకెట్స్ అయితే మజ్జిగలు కానీ సఫిషియంట్ వాటర్ షేడ్ ఈ నాలుగు జాగ్రత్తగా పెట్టాల్సిందిగా కోరుతున్నా. ఇది కాకుండా సడన్గా నిన్న చూస్తే మనకు మన నైట్ బ్రహ్మాండమైన వర్షము, తుఫాన్తో కూడిన వర్షం వచ్చేసింది. అటువంటిది కూడా మనం ఎదుర్కొనే పరిస్థితిలో ఉండాలి. వేసిన షామియాలను ఎగిరిపోవచ్చు, ఇవన్నీ జరగవచ్చు. అలాంటి వాటికి కూడా కంటింజెన్సీ ప్లాన్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నా. ముఖ్యంగా గ్రామ పంచాయతీకి ఎక్కువ బాధ్యత ఉంది కాబట్టి ఒకసారి చూసుకోండి. సో దేవరపాలెం ఇవన్నీ ఉన్నాయి, రోడ్లను శుభ్రపరచడం, సున్నం, బ్లీచింగ్ ఇవన్నీ చూసుకోండి. వీధి లైట్లు ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నా కానీ రిపేర్ చేయించడం ఇదంతా. వాటర్ ముఖ్యంగా వచ్చిపోయే భక్తులకు పైన కూడా ఉంటుంది, కింద కూడా మనం ఏర్పాటు చేయండి. వాటరు బాగా సఫిషియంట్ వాటర్ ఉండాలి చెప్పినట్లుగా. సో ఇంకా ఏదైనా బోర్లు ఉంటే అవన్నీ కూడా రిపేర్ క్లీన్ చేయించండి. ముఖ్యంగా ఈ శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. మీకు శానిటేషన్ సంబంధించి ఎటువంటి ఇది లేకుండా సఫిషియంట్ ఎక్కడ వేరే చోటు నుంచి అయినా కానీ మీరు పక్కన ఉండే వాటికి తీసుకొచ్చేసి అది చేయండి. ముఖ్యంగా పైన ఈ కోనేరు కానీ మెట్ల మార్గం కానీ ఇక్కడ ఇటువంటి చోట్లలో కొద్దిగా క్లీనింగ్ కానీ శానిటేషన్ చాలా అవసరం. అది ఒకసారి చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పోలీస్ శాఖ నుంచి ఎవరు వచ్చారు? రాలేదా? ఓకే, మనం మాట్లాడతాను. విద్యుత్ శాఖ, so okay, uninterrupted power supply చూసుకోండి ఒకసారి.
Sir ఏమైంది sir?
ఎందుకంటే ముఖ్యంగా నైట్ టైమ్స్లో ఇది ఎక్కువగా, డే టైంలో కూడా కొద్దిగా గాలి ఫ్యాన్ ఆడితే కూడా మనకు బాగా ఇది ఉంటుంది.
సరే.
ఇది ఒకసారి చూసుకోండి.